మోడీకి ఓ హెచ్చరిక. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 ఏళ్ల కాలం పూర్తయింది. అయినా రైతాంగ, కార్మిక, ఉద్యోగాల వర్గాల ప్రజల సమస్యలను పరిష్కరించలేకపోయింది. ఈ 10 ఏళ్ల కాలంలో సామాన్య ప్రజలకు ఒరిగిందేమీ లేదు. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక విధానాల వల్ల పేద ధనిక తారతమ్యాలు తీవ్రమవుతున్నాయి. భారత్ వెలిగిపోతుంది, అచ్చేదిన్ ఆయేగా, ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా వంటి మోసపూరిత నినాదాలు చెప్పారు. ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి తమకు వ్యతిరేకంగా గొంతెత్తిన ప్రతిపక్షాలను, ఉద్యమకారులను అణిచివేస్తున్నారు. ప్రశ్నిస్తే మీడియాను లొంగదీసుకొని అణిచివేస్తున్నది. హక్కులపై పోరాడే వారిపై నిర్బంధం ప్రయోగిస్తూ ఊపా లాంటి చట్టాలను ప్రయోగించి నిర్బంధ పాలన సాగిస్తున్నది. ప్రజా సమస్యలను అపహాస్యం చేస్తున్నది. ఈ సంక్షోభం నుండి బయటపడాలంటే కార్మిక వర్గ హక్కులు, సంక్షేమాలకు కోతలు పెట్టడం అనివార్యం. ఈ కోణంలోనే కార్పొరేట్ మతోన్మాద శక్తులకు కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఊడిగం చేస్తున్నది. ప్రభుత్వ రంగ సంస్థలు, సహజ వనరులను కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ల పరం చేస్తున్నది. పేదవాడి నోటికాడి బువ్వలాగే ప్రయత్నం చేస్తున్నది. ఆక్స్ఫామ్ నివేదిక ప్రకారం దేశంలో 139 కోట్ల మంది ప్రజల్లో 80 కోట్ల మంది దారిద్ర్య రేఖకు దిగువన మగ్గిపోతున్నారు. వాటి దుష్ఫలితాల వల్ల నిరుద్యోగ దారిద్ర్యం పెరుగుతుంది. కనీస వేతనం ధరలకు అనుకూలంగా పెరగకపోవడం వల్ల కొనుగోలు శక్తి క్షీణిస్తుంది. బీజేపీ నరేంద్ర మోడీ విధానాల వల్ల కార్పొరేట్ సంస్థల లాభం గరిష్ట స్థాయికి చేరాయి. స్విస్ బ్యాంకుల్లో నుండి నల్లధనాన్ని వెనక్కి తెచ్చి ప్రతి ఒక్కరికి ఖాతాల్లో 15 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తా అని మాట ఇచ్చారు నరేంద్ర మోడీ. 2023లో పాలకులు కార్పొరేట్లకు 2.14 లక్షల కోట్ల బ్యాంకు రుణాలను మాఫీ చేశారు. మోడీ విధానాల వల్ల మధ్యతరగతి ప్రజల జీవితాలు భారంగా మారుతున్నాయి. ధరల్ని నియంత్రిస్తామని వాగ్దానం చేసిన బీజేపీ ప్రభుత్వం హయాంలోనే ధరలు కనీవిని ఎరుగని రీతిలో 30 నుండి 56% వరకు పెరిగాయి. పెట్రోల్ ఉత్పత్తులు కేంద్ర ప్రభుత్వం పన్నుల వాటాను 243%కి పెంచింది. వ్యూహాత్మక అమ్మకాల పేరుతో ప్రభుత్వ రంగ సంస్థలను తెగనమ్ముతున్నది కేంద్ర ప్రభుత్వం. నిధులను ప్రైవేటు ఇన్సూరెన్స్ మ్యూచువల్ ఫండ్ సంస్థలకు కట్టబెడుతున్నది. సింగరేణిలోని 4 బ్లాకులను వేలం వేయడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నది. కార్మికులు, మధ్యతరగతి ప్రజల్లో అత్యధికులు పాలసీదారులుగా ఉన్న ఎల్ఐసి వాటాలను అమ్మేందుకు తెగబడింది. కార్పొరేట్లు ఎగ్గొట్టిన రుణాలను ప్రభుత్వ రంగ బ్యాంకులను నిర్వీర్యం చేస్తున్నది. 2014లో స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు రైతులు పండించిన పంటకు మినిమం సపోర్ట్ ప్రైస్ చెల్లిస్తామని హామీనిచ్చిన బీజేపీ ప్రభుత్వం నిలబెట్టుకోలేకపోయింది. ఈ కాలంలో వాటిని అమలు చేయకపోగా వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ సంస్థలు టాటా, బిర్లా, ఆదాని, రిలయన్స్, ఐటీసీ, బేయర్ లాంటి సంస్థలకు కట్టబెట్టింది. ఏటా 4 లక్షల కోట్ల రూపాయల విలువగల నూనెలు, పప్పులు తదితర పంటలను దిగుమతులు చేసుకుంటున్నారు. రైతులపై పెట్టిన కేసులను ఉపసంహరించలేదు. పోరాట సందర్భంగా చనిపోయిన 750 మంది రైతు కుటుంబాలకు పరిహారం చెల్లించలేదు. ఉపాధి హామీ పథకాన్ని పట్టణాలకు విస్తరించేందుకు నిరాకరిస్తుంది. ప్రజల రోజువారీ సమస్యలను దృష్టి మళ్లించేందుకు బరితెగించింది. రామాలయ నిర్మాణం, ప్రాణప్రతిష్ఠ, అక్షింతల పంపిణీ పేర్లతో భావోద్వేగాలకు కార్మిక వర్గ ఐక్యతను భంగం కలిగిస్తున్నది. సిబిఐ, ఈడీ, IT వంటి సంస్థలను వారి జేబు సంస్థలుగా ఉపయోగించుకొని వాటి స్వయం ప్రతిపత్తిని దెబ్బతీస్తున్నది. మతతత్వ విధానాలను ధిక్కరిస్తూ ప్రతిఘటనకు కార్మికులు, కర్షకులు, కోట్లాది ప్రజానికం సన్నద్ధమవుతున్నది. కార్మిక, రైతు ప్రజానుకూల ప్రత్యామ్నాయ విధానాలపై 2004లో ఫిబ్రవరి 16న దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్కు joint platform, all trade unions, సంయుక్త కిసాన్ మోర్చా పూనుకున్నది. 2024లో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కార్పొరేట్ అవినీతికర మతోన్మాద బీజేపీని ఓడించడమే లక్ష్యంగా కృషి చేయాలి అని, అందుకు కార్మికులు, కర్షకులు, సామాన్య ప్రజానికం తమ రాజకీయ అనుబంధాలను అతీతంగా దేశ ప్రయోజనాల కోసం ఐక్య పోరాటానికి సిద్ధపడాలి అని మోర్చా పిలుపునిచ్చింది. నల్ల చట్టాలు రద్దు కావాలని కోరుకుందాం. ఫిబ్రవరి 16న జరిగే భారత్ బంద్ విజయవంతం కావాలని కోరుకుందాం. మాతృక స్టూడియో, నేను మీ రజితారెడ్డి.